నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అలా thank you అమ్మా, thank you. రండి బరా కమ్. మీదన్నా ఇల్లు?
ఇదే సార్.
రండి. ఏంటమ్మా ఇక్కడ?
బాగున్నాను.
ఇట్లా
నీ పేరేంటమ్మా?
Saravana sir. Saravana sir.
Tarun. ఏం చేస్తామా నువ్వు?
Wood work sir.
Food work చేస్తామా?
Carpenter.
Carpenter. అదే.
Carpenter.
ఇప్పుడు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చారా?
తీసుకో.
వాళ్ళు ఓనర్స్ ఉంటామనండి. రండి, మీరు ఈ పక్కన కంపెనీ వాళ్ళు కూడా రండి.
Company వాళ్ళ రమ్మని.
మీరు రండి ఈ పక్కన కలెక్టర్ గారు. కంపెనీ వాళ్ళు కూడా
కంపెనీ వాళ్ళ రమ్మని.
రండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఏంటా ఇప్పుడు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చారా?
Yes sir. Yes sir, pipe line తీసుకొచ్చాను సార్. బయట పైప్ లైన్ నుంచి మీటర్ పెట్టాను సార్. మీటర్ పెట్టడం వల్ల వీళ్ళు ఎంత యూజ్ చేస్తున్నారో దాన్ని బట్టి బిల్లింగ్ అనేది వస్తుంది సార్. ఆ మీటర్ నుంచి డైరెక్ట్ హౌస్ కనెక్షన్ అప్లై చేస్తాం సార్.
నీకేం చెప్పారమ్మా ఇప్పుడు? ఏం చెప్పారు వీళ్ళు?
ఇట్లా గ్యాస్
గ్యాస్ వాళ్ళు ఏం చెప్పారు చెప్పమ్మా.
ఏం చెప్పారు గ్యాస్ వాళ్ళు?
అది ఆన్ చేస్తున్నాను
సార్ అలా ఆన్ చేస్తే గ్యాస్ వస్తుంది సార్.
మళ్ళీ రెగ్యులేటర్ ఆన్.
ఇలా అలా ఆన్ చేస్తే ఫ్యాన్ వస్తుంది. మా వండుతుంది సార్.
ఆన్ చేయి.
ఆన్.
ఆన్ చేయమ్మా సార్.
కాఫీ పెట్లా ఉందా?
పెడతాను సార్, పెడతాను
కాఫీ ఉందా?
ఉంది సార్.
పాలు ఉన్నాయా?
సార్. ఉన్నాయి
ఉన్నాయి సార్.
తీసుకో,
ఇవ్వండి, గిన్నె పెట్టు
సార్, పెడతాను
కాదు కదా సార్.
సార్.
సార్. కాఫీ తాగుతారా, టీ తాగుతారా సార్?
టీ తీసుకో కొద్దిగా.
పాలు పోయండి.
So we have two security point there, one there and outside. This is very secure and safe fuel.
అయ్యో, సారీ,
అవునండి సార్.
ఒక క్లాత్ ఒకటి తీసుకోమ్మా, తీసి.
నేను తీస్తాను సార్.
ఇది చేయండి, ఇది చేయండి.
The gas is lighter than air, so it just disperse.
పర్లేదు పర్లేదు.
No accumulation, absolutely safe fuel and cheaper also.
పర్లేదమ్మా.
Tea tea తాగుతారా సార్?
ఇది తీసుకోమ్మా. What is the cost difference between the two?
So as such, it is 10% cheaper what we are supplying than LPG.
ఎగ్జాక్ట్గా even saving everything how much cost?
So around
ఎంత ఏమంటావమ్మా? ఒక స్పూన్ రెండు స్పూన్లా?
2 స్పూన్లు సార్.
సరిపోతుందా?
లైట్ తాగుతారా, టిక్ తాగుతారా?
ఓకే. నీళ్ళు అక్కర్లేదమ్మా.
సార్? టిక్ టిక్ తాగుతారు సార్ మీరు?
పర్వాలేదు, ఓకే సార్. పౌడర్ సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే అమ్మా, పట్టుకో. మీకేం చెప్పారమ్మా వీళ్ళు కంపెనీ వాళ్ళు?
చౌక ధరతో దొరుకుతుంది సార్ ఈ గ్యాస్. సిలిండర్ పెట్టుకునే ప్లేస్ కూడా అవసరం లేదు, బయట నుంచి తెచ్చుకునే అవసరం కూడా లేదు. ఎప్పుడు 24/7 అందుబాటులో ఉంటుంది. ఫైర్ అంటే మంట చెలరేగేది అలాంటిదంతా ఏం ప్రమాదాలు జరగవు. కరెంటు బిల్లుకి ఎలా బిల్లు వస్తుందో అలాగే దీనికి ఇలా ఈ పైప్ లైన్ కూడా అలాంటి బిల్లు వస్తుంది సార్ గ్యాస్కి. చెప్పండి.
ఓకే,
1114 రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్.
డిపాజిట్ ఈఎంఐ చేసుకున్నారు.
ఈఎంఐ తీసుకున్నాం సార్ 250 మంత్లీ. మనకు వచ్చే బిల్లు కాకుండా మంత్లీ
ఇట్రామ్మా,
Very hot.
హాట్గా ఉందనుకుంటా. You can చేసి వెరీ హాట్ అయినట్టుంది.
Yeah, now it's okay.
పట్టుకో, పట్టుకోమ్మా.
సిమ్లో ఉంది.
పల్ల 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 దీంట్లో పెట్టేమ్మా.
షుగర్ వేసాను సార్.
షూర్.
షుగర్ కొద్దిగా అమ్మా. కలపెట్టు.
చాలు.
పల్ల పళ్ళు
నేను పోసాను.
ఉండే ఉండేమ్మా,
ఆ కప్పు వేడిగా ఉంది.
ఉండే ఉండే ఉండేలే ఉండే ఉండే ఉండేలే.
సార్ అట్లనే
మంత్రి గారు రామ్మా, నువ్వు తీసుకుందిరా, నువ్వు తాగుదురామ్మా.
సార్ వస్తాను సార్ దాని మీద పెట్టుకోండి.
నీకు ఉండి
పక్కన.
ఇంకేంటే నువ్వు ఇంకో గ్లాస్ తీసుకో. ఇట్రా, నువ్వు తీసుకో, పట్టుకో.
ఇప్పుడు ఎట్టుందో చూడాలమ్మా, టెస్ట్ చేయాలా కాదమ్మా.
Test
నేను పెట్టిన టీ ఎట్టుందో రండి. రా రామ్మా
మా పిల్లలు
రా. ఇప్పుడు దీనివల్ల మీకు లాభమేనమ్మా?
లాభమే సార్.
ఈ ఊర్లో ఎన్ని కనెక్షన్స్ ఇచ్చారు ఇప్పటికి? How many connections given
So we have given 2,000 connections here already.
in Tirupati or this?
In this area, almost in Tirupati.
In Tirupati?
Tirupati, we have just started with pipeline has come now.
3,000 houses
3,000 houses are already connected. And after this connection, maybe 100,000 connection we can do. Your support now. We can do 1 lakh connections sir now.
In Tirupati.
Yes. 150.
What is the cost difference will come?
Sir, we will offer 10% discount in LPG.
Raya Raya Srinivas, ఈ పక్కరా. ఇది చంద్రగిరి కాన్స్టిట్యున్సీనా? ఓ,
Chandragiri.
నా ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు ఇక్కడ. తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట, కాళహస్తి ఎమ్మెల్యేలు.
LPG
అన్ని కలిసి పెడుతున్నా తిరుపతి మూడు.
కాస్ట్ చూసుకుంటే మామూలు ఎల్పిజి సిలిండర్ ఒకటి మనకి 839 రూపీస్. అన్ని చార్జెస్, ఆటో వాడికి అన్ని కలుపుకుంటే 900 రూపాయలు అవుతుంది. Average of family 2 + 2 4 households, 4 members in family చూసుకుంటే సంవత్సరానికి 4 సిలిండర్స్ అన్న వాడుతున్నారు. దాన్ని చూసుకుంటే 5400 మనకి యావరేజ్గా పడుతుంది.
ఇది ఎంత అవుతుంది?
ఇది ఎంత అవుతుంది అంటే సార్,
3,372 అవుతుంది సార్. మనకు ఆ రకంగా చూస్తే సార్, టూ మెంబర్ ఫ్యామిలీకి, ఫోర్ మెంబర్ అయితే 5,058 అవుతుంది. అంటే ఆల్మోస్ట్ కొద్దిగా తక్కువ, ఒక 5% తక్కువ వస్తుంది వాళ్ళకి. కానీ దీనికి వేరే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి సార్ మనకి. ఎందుకంటే కంటిన్యూస్ సప్లై ఉంటుంది. ఎప్పుడెప్పుడు రీఫిల్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ బుకింగ్ చేసి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ప్రమాదం కూడా చాలా తక్కువ సార్. అంటే ఫైర్ యాక్సిడెంట్స్ అలాంటి chances are very very less sir.
Cylinder కోసం వెయిట్ చేయాల్సిన పని ఉండదు సార్.
ఇప్పుడు బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇయర్లీ 3 సిలిండర్లు ఎంత ఇస్తుందో అంత వీళ్ళకి ఇచ్చేస్తే ఏమవుతుంది?
క్యాలిక్యులేషన్ చేస్తారు అది సార్.
అలా చేస్తే సార్ అదే బెటర్ సార్. అంటే అలా చేస్తే అంటే అలా మనం మూడు సిలిండర్ మనం ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి.
వీళ్ళకు కూడా ఆ డబ్బులు ఇస్తే ఏమవుతుంది అంటారు.
అదే సార్,
వీళ్ళు కూడా ఆ డబ్బులు ఇస్తే ఇదే బెటర్ అవుతుంది.
ఇదే తక్కువ అవుతుంది సార్.
అదే తక్కువ.
మేము 3 సిలిండర్లు ఇస్తున్నాం, నెలకు ఎంత అవుతుంది?
అవును సార్,
300, 3 800,
820 rupees sir.
రూపీస్ పర్
2400 రూపాయలు ఇస్తున్నాం. 2400 ఇంకొక 60 రూపాయలు, 2460 రూపాయలు ఇస్తున్నాం. 2500.
2.
ఆ 2500 ఇస్తే దీన్నే మీరు వాడుకుంటే ఇంకా ఈజీ అవుతుంది కదా మీకు.
అవును సార్.
లేకపోతే మీకు నష్టం వస్తుంది కదా.
ఆ బెనిఫిట్ వీళ్ళకి ఇవ్వాలి సార్ డైరెక్ట్గా ఇచ్చేస్తే కింద మన కంపెనీకి వాళ్ళు ఆటోమేటిక్గా మనకి తక్కువ పడుతుంది సార్.
అవును.
వాళ్ళకి ఇచ్చేటువంటి వీళ్ళకి ఇచ్చేది.
యా, దాన్ని వర్కౌట్ చేయాలా బీపీఎల్ ఫ్యామిలీస్ అన్ని.
ఇందాక చేశాం సార్ సెక్రటరీ గారు నేను.
Let us see. Okay అమ్మా, గుడ్.
ఎవరికైనా మనం ఇచ్చేదే కదా సార్ మనకు.
ఎట్లా గ్యాస్ ఇస్తున్నాం అదే ఆలోచిస్తున్నా.
అవును.
మీరు పైప్లో తీసుకుంటున్నారు, మేము సిలిండర్ ఇస్తున్నాం.
అవును.
ఇప్పుడు గ్యాస్ అంతా కూడా మీకు నేరుగా ఇచ్చేస్తే ఆ డబ్బులు మీ బ్యాంకులో వేసేస్తాం, అప్పుడు మీకు ఈజీ అవుతుంది కదా.
అవును. అవును సార్. ఈజీ అవుతుంది. 100 రూపాయలు సార్.
నువ్వేం పని చేస్తున్నావు? కార్పెంటర్ పని దొరుకుతుందా?
కాదు సార్. లేదు సార్, నేను ఇలాగనే పోతాను. లేదంటే ఆవులు ఉన్నాయి అప్పటికంటే ఆవులు చూసుకుంటాను, పనికి పోతాను సార్.
ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఉన్నాయి సార్, 3 ఉన్నాయి.
ఎక్కడ మేపుతావు దాన్ని?
అటుపక్క పోతాను, కైలు పక్క పోయి మేపుకొస్తాను. కసువు తెచ్చేసి కై వేరే వాళ్ళు తీసుకున్నాను. మామూలుగా వస్తుంది, కసువు తెచ్చేస్తాను.
టౌన్స్లో ఆవులు మేపితే లాభసాటిగా ఉందా?
పర్వాలేదు. ఇళ్ళకి అవును సార్.
కాదు, నువ్వు టౌన్ కదా ఇది. మరి
పాలు అమ్ముకోవాలి సార్. అక్కడ మా ఫామ్లో పెట్టుకుంటే తీసుకొని తిరుపతి కదా.
లేదు సార్, ఇళ్ళకి ఇచ్చేస్తాను సార్.
ఏమ్మా ఎంత లీటర్ ఎంత తీసుకుంటున్నారు
ఇక్కడ ఇళ్ళకి పక్కనే ఇచ్చేస్తాను సార్. 50 రూపాయలు సార్, ఆవు పాలు.
మామూలుగా అయితే?
మామూలుగా అంతే సార్. 30 డైరీకి అయితే 30 రూపాయలు, 35 రూపాయలు అట్లా పడుతుంది.
వీళ్ళు 50 రూపాయలు తీసుకుంటారు. ఎన్ని లీటర్లు వస్తాయి
సార్ వస్తే 10 10 అట్లా.
మొత్తం మూడు కలిపి?
ఒకటి 2 సూలుగా ఉంది, ఒక ఆవు ఇస్తాను సార్.
అంటే ఒక 10 అంటే ఒక 500 రూపాయలు వస్తుంది. ఖర్చు ఎంత పోతుంది
ఖర్చు ఒక 2000 దాకా వస్తుంది.
నెలకు?
కొట్టు అవి తెచ్చుకొస్తాను.
నీకు గడ్డి ఎలాంటి గడ్డి వస్తుంది? ఎక్కడ కొంటున్నావు?
నాకు కైలే సార్, మామూలుగా సూపర్ నెట్ లాగా ఇది పొలం వేరే వాళ్ళది గుత్తకి తీసుకున్నాను.
పొలం ఉందా? ఎంత దూరం అది?
ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది సార్.
అక్కడి నుంచి తెస్తావు గడ్డి తెస్తావు.
అక్కడి నుంచి సార్ మోటార్ బైక్లో తెచ్చి.
ఆవులు కూడా అక్కడ పెట్టుకునేవారా?
లేదు సార్, వేరే వాళ్ళది. ఇక్కడ వేరే స్థలం ఉంది, వేరే వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టుకుంటాం. మా ఇంటి దగ్గరగా ఉంటుంది అనేసి.
ఇల్లు కూడా లేదు ఇక్కడ కూడా ఇల్లు మీద అనేది
లేదు సార్, మా అన్న ఉండేది, ఇల్లు లేదు సార్.
ఇప్పుడు ఇల్లు ఎక్కడ కట్టుకోగలుగుతావు నువ్వు?
ఇక్కడ పక్కన
ఇంటి జాగా ఉందా?
ఉంది సార్.
ఇంటి జాగా ఉంది. ఇల్లు శాంక్షన్ చేసి కట్టుకుంటావా? ఇప్పుడు అర్బన్ హౌసింగ్ ఎంత అవుతుంది?
అర్బన్ హౌసింగ్ సార్ వీళ్ళకి ఇప్పుడు 2.5 lakhs sir. PMAY 2లో 2.5 lakhs sir వీళ్ళకి.
అదే
అది కాకుండా IHHLకి మళ్ళీ 12,000 సపరేట్ పడుతుంది సార్. అది కాకుండా వీళ్ళు SHG member sir, 35,000 మనం సబ్సిడీ కింద కూడా 35,000 రీఫండ్ సబ్సిడీ సుమారు 3 lakhs వరకు we can provide sir.
3 లక్షల్లో కట్టుకోగలుగుతావా? ఓకేనా? ఏంటమ్మా నేను చూస్తున్నావు?
ఇల్లు కట్టుకుంటారా అని అడుగుతున్నాడు సార్.
కట్టుకున్నారు. ఆశ్చర్యంగా సార్. సార్ మా పక్కన కూర్చోడు.
చెప్పు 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 తల్లి.
ధైర్యంగా ధైర్యంగా.
భయపడకూడదు.
హౌస్ కూడా వీళ్ళకి
అయితే చెప్పు, కాదంటే చెప్పు.
అవుతుంది
3 లక్షలకి ఎగేసి కట్టుకుంటావు చెప్పు.
ఏమ్మా
సార్.
కష్టమే, పిల్లకాయలు అంతా ఉండేది కొంచెం కష్టమే సార్.
చిన్న చిన్న పిల్లకాయలు ఇద్దరు ఉన్నారు. నాకు చూసుకుని అందరూ చూసుకోవాలి
ఒక పని చేయి, 3 లక్షలు ఇక్కడ ఇస్తారు, నేను 1 లక్ష రూపాయలు సీఎం రిలీఫ్ నుంచి ఇస్తాను, 4 లక్షలు ఇస్తాం, ఒక కట్టేసుకో.
Thanks.
Okay, అట్లే అది ఇచ్చేసేయండి, ఆ లెటర్ ఇచ్చేసేయండి, కట్టుకుంటారు.
సరే సార్.
అడిషనల్ కూడా కౌస్ అడిగారు సార్. ఇంకా ఆవులు కావాలంటే పిఎంఈజీపీలో అది కూడా 2 lakhs అంటే శాంక్షన్ ఇచ్చారు సార్.
ఆవులకు కూడా ఇచ్చారు, మేపుకోగలుగుతావా?
ఆవులు కూడా సార్. మేపుకుంటాం సార్.
ఓకే, 2 ఆవులు ఇచ్చారు. ఎన్ని ఇచ్చారు? 2,
4 సార్.
నాలుగు సార్.
నాకు ఇస్తున్నాను.
4 ఆవులు, తర్వాత ఇల్లు 2 కట్టిస్తారు, కట్టుకో చెప్తాను.
సరే సరే.
డ్రామా. ఓకే,
ఇల్లు కూడా they are eligible for new house sir.
ఇది కూడా ఒక 1 lakh కూడా చెక్ కూడా ఇచ్చేసేయండి, శాంక్షన్ చేసేయండి. ఓకే అమ్మా, Good.
Thanks.